శ్రీమాత్రే నమః. అమ్మ, ఇది ప్రభ సంబరాల్లోని చివరి ఘట్టము, మూడవ ఘట్టము. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లు అక్కడ ఘటం అనేది మనం ఎలా తయారు చేసుకోవాలా అనేది ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాము. అయితే అది క్యాప్చర్ చేయడం అవ్వలేదు. ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ కూడా మనకి ఎడిట్ చెయ్యనివి అన్నమాట. డైరెక్ట్గా తీసినవి అలాగ అప్లోడ్ చేసేసాము. జాయిన్ చేసేసి కొంచెం స్పీడ్ పెట్టాను, ఎందుకంటే టూ కేఎం అనేది నడిచాం కదా, అదంతా మనం పెడితే మనకి టైం సరిపోదు, విసిగిపోతారని చెప్పేసి జస్ట్ కొంచెం ఫాస్ట్ మూమెంట్ పెట్టాను అంతే, ఇంకేం ఎడిట్ చేయలేదు. అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇక్కడ జరిగేటటువంటి అద్భుతాలు ఏంటి అని అంటే చూసారు కదా, మొత్తం వీడియో అంతా చూడండి, మీకే తెలుస్తుంది. ఘటం మీద ఉన్నటువంటి దీపం ఈ రెండు కిలోమీటర్ల వరకును చివరి వరకు వెలుగుతూనే ఉందండి. అమ్మవారికి ప్రదక్షిణ చేసి చూసారా, అసలు కిందకి అయితే దించలేదు. అసలు నేను ఘటం మొయ్యలేనేమో అనుకున్నాను, అలాంటిది చివరి వరకు మోసాను. అక్కడ వనంగుడి దగ్గరికి వచ్చేసరికి అమ్మవారు ఇంకా ఆగలేదు, నేను ఇంకా మొయ్యలేకపోతున్నాను, చాలా బరువు అయిపోయింది ఘటం అయితే. ఇంకా పక్కనుంది మా ఫ్రెండ్, ఎవరైనా ఎత్తుకోవచ్చు ఘటం మొయ్యలేకపోతే, అంత చివరి దాకా తీసుకువెళ్ళలేకపోతే అని చెప్పేసి అన్నారు. మరి ఇచ్చేద్దాము, మరి నేను అసలు మొయ్యలేకపోతున్నాను, టాలరేట్ చేయలేకపోతున్నాను, చాలా హెవీగా బరువుగా అనిపించింది, తాడవైతే చాలా నొప్పి వచ్చింది. సరే ఇచ్చేద్దాం అనే టైంకేమో అమ్మవారు ఇంకొక ఆమె మీదకి వచ్చింది. అస్సలు డప్పులు ఊపి చాలటం లేదని చెప్పేసి పేచి పెట్టి ఆ డప్పులు ఇంకా గట్టిగా కొట్టమని చెప్పింది, ఇంకా జోషుగా వెళ్ళాలని చెప్పింది. చెప్పిన తర్వాత మీరు చూడండి చివరి వరకు వీడియో మీకు అర్థమవుతుంది. అప్పుడు చెప్పింది అనమాట, నేను ఇంక ఇచ్చేద్దాం అనేటప్పటికీ నీకు శక్తి లేదా, నేనున్నాను కదా, ఇస్తాను కదా అని అనింది. నాకు నవ్వు వచ్చింది. ఇంకా నేను ఇచ్చేద్దాం అనుకునే సమయానికి ఈ ఘటం పక్కన ఉంది కదా, ఎల్లో కలర్ శారీ కట్టుకొని మా ఫ్రెండ్కి ఇచ్చేద్దాం, నేను మొయ్యలేకపోతున్నాను అనుకునే సమయానికేమో అమ్మవారు ఆమె మీదకి వచ్చి చెప్పడం అనేది నాకు నిజంగా మంచి సన్నివేశం అండి. నేను అసలు ఇంకా మనసులో అనుకున్నాను ఇంకా మరి మొయ్యలేను అనేటప్పటికి చూడండి అక్కడ ఒక ఆమె మీదకి వచ్చింది, ఇంకా గెంతులు వేసుకొని వచ్చేసింది అమ్మవారు. ఆమె చెప్పింది, నీకు శక్తి లేదా, నేనున్నాను కదా, ఇస్తాను కదా, చివరిదాకా తీసుకురా అని చెప్పి. అప్పుడే నాకు అనిపించింది. అయితే నా తల మీద ఉన్నటువంటి ఘటం మీద అక్కడ దీపం చివరి వరకు వెలుగుతూనే ఉందండి. ప్రదక్షిణాలన్నీ అయిపోయిన తర్వాత చివరి ఒత్తుతో కలిపి అమ్మవారికి ఇంకా మూడు ప్రదక్షిణాలు అయిపోయి చివరి ప్రదక్షిణకు వచ్చేటప్పటికి అప్పుడు ఘనమైపోయింది. అప్పుడు మళ్ళీ కొత్త దీపం పెట్టాము. అదిగోండి చూడండి అమ్మవారు ఎలాగొచ్చిందో, గెంతుకొని గెంతుకొని అసలు వచ్చేసి ఇంకా నాకు డబ్బులు చాలేదు చాలేదని చెప్పేసి వచ్చి నాకు చెప్తుంది, నీకు ఇంక శక్తి లేదా అని. ఇంకక్కడ ఇది మనం కూడా అండి, ఇక్కడ నుంచి అమ్మవారు తిరుగుతూ ఉంటారనమాట. చుట్టూ పచ్చని బయళ్ళ మధ్యలోని చల్లని గాలుల మధ్య చుట్టూ మధ్య మధ్యలో బస్సులు, లారీలు, తర్వాత బళ్ళు వెళ్తూనే ఉన్నాయి. కానీ అక్కడ ఎవ్వరు కూడాను చెప్పులు లేకుండా అందరూ నడిచారండి. ఎండ లేదు, వాన లేదు, ఎంత సరదాగా సందడిగా అయ్యింది. అమ్మ నామస్మరణ తప్పించి ఇంక అక్కడి నుంచి అమ్మ పేరే తలుచుకుంటూ నడిచాను. అప్పుడు కొంచెం తేలికయ్యిందండి. అప్పుడు తేలికైంది, చివరి వరకు నడగలిగింది. ఆ అమ్మాయి పట్టుకుంది కదండి ఆ ముర్రాటి నీళ్ళు. ఆ ముర్రాటి నీళ్ళు అనేది అమ్మాయి చదువుకునే అమ్మాయి ఎంత చదువుతుంది, మా చెల్లి కూతురు. ఆ అమ్మాయి చివరి వరకు దించలేదు అసలు. ఆ శక్తి ఎలాగిచ్చిందో, ముర్రాటి నీళ్ళైనా సరే, ఘటమైనా సరే, ప్రభ అయినా సరే విపరీతమైన బరువు. ఆ బరువు మొయ్యలేరు, చాలామంది మొయ్యలేరు. అలా మార్చుకుంటూ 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 వస్తారు. కానీ అమ్మ అయితే మార్చనివ్వలేదు. అందరు ఫస్ట్ అయితే ఎవరెవరు పట్టుకున్నామో చివరి వరకు వాళ్ళే పట్టుకున్నారు. ఎవ్వరు కూడా ఒక ప్లేట్ కానీ ఒక ముర్రాటి నీళ్ళు కానీ, ప్రభల ప్రభ అయితే మటుకు ముందు మా వారు పట్టుకున్నారు, తర్వాత బాబు పట్టుకున్నాడు. ఇదిగోండి ఇక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ మా వారికి ఇచ్చారు. ప్రభ మాత్రం మా ఆయన మా పిల్లలు మార్చారు, చివరిలో మళ్ళీ మా వారికి ఇచ్చేసారు. కానీ అంతా సజావుగా సవ్యంగా సాగిందండి. ఇంకా గుడికి వచ్చేటప్పటికి ఇక్కడ మరిడమ్మ వారికి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ లోపలికి వెళ్ళాము. నాకు ఇవన్నీ కొత్తే కానీ చాలా మిలా మిరాకిల్గా అనిపించింది. మేము పొట్టేలు వేసాము, అదే గొర్రె పోతే వేస్తాము, కోడి వేసాము. కానీ అది కూడా ఒక సిచ్యువేషన్ అండి, అదైతే క్యాప్చర్ చేయలేదు ఎవరు కూడాను. అదైతే మరి అది చెప్పలేము. అది చెప్పడానికి కూడా ఏంటంటే దశమహావిద్యల్లోని బలా బగలాముఖి అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది అందులోన. అసలు ఆ సిచ్యువేషన్ అయితే నాకు గూస్ బంప్స్ వచ్చాయి. కానీ అది క్యాప్చర్ చేయడానికి మరి అవ్వలేదు పొట్టేలు వేయటం అనేది. కానీ చాలా నేను ఎప్పుడు చూడలేదు, చాలా బాగా అనిపించింది. మిగతా విషయాల్లో అన్నిట్లోని కూడా పిల్లలు అందరూ పెద్దవాళ్ళు అందరూ సహకరించారండి ఈ కార్యక్రమానికి, అందరూ సహకరించారు. అక్కడి నుంచి ఇక్కడ వరకు నడవటం, అందరూ నడుచుకొని రావటం అనేది పెద్ద విషయం మా ఊర్లో మటుకు. ఎవరు కూడా ప్రభ ఎవరు మోస్తారు, ఘటం ఎవరు పట్టుకుంటారు, ఒక ఇద్దరు ముగ్గురు అనేవాళ్ళే నడుచుకుంటూ వస్తారు. కానీ ఎండ వాన లేకపోవటం వల్ల వీళ్ళందరూ రాగలిగారు. ఇంకా కొందరైతే ఇంకా కొంచెమంది నడవలేని వాళ్ళు, మా ఫ్లాట్లో ఉండేవాళ్ళు, మా అమ్మ వాళ్ళు కొంచెం ఏజ్డ్ పర్సన్స్ నడవలేని వాళ్ళు మాత్రం ఆటో ఎక్కేశారు. ఇదిగోండి మా కోలాటం బ్యాచ్. మా కోలాటం బ్యాచ్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఒకటి రెండు పాటలు నేర్చుకున్నాము. నేర్చుకునేటప్పటికి అసలు ఎస్పెషల్లీ ఇక్కడ బుజ్జి బుజ్జి గణపయ్య, తర్వాత అమ్మవారి పాట ఒకటి నేర్చుకున్నారు. చాలా చక్కగా వేశారు, అందరూ కూడా చక్కగా ముస్తాబయ్యారు అమ్మవారిలాగా. ఎంత చక్కగా సంతోషంగా అనిపించింది. కాకపోతే నేను లేను, అదే నాకు కొంచెం బాధ అనిపించింది. కానీ మరి నా కార్యక్రమాల్లో నేను ఎలా ఉంటాను?
మా కోలాటం బ్యాచ్ వేశారు, చక్కగా సరదా అనిపించింది. ఇదిగోండి వచ్చేసాము అమ్మవారి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయిన వరకు జ్యోతి అయితే కొండెక్కలేదు. మూడు ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత జ్యోతి బొత్తితో సహా కొండెక్కిపోయిందండి. అంటే అమ్మ సంతృప్తి అయిపోయింది పూర్తిగాని. ఆ తర్వాత మళ్ళీ కొత్తగా జ్యోతి వెలిగించాము. వెలిగించి అక్కడ బలిపీఠం ఉంటుంది కదండి, బలిపీఠం దగ్గర అన్ని కార్యక్రమాలు చేసాం. అక్కడ పూజ చేస్తాం ముందు, ఇక్కడ మళ్ళీ ఇక్కడ కొత్తగా జ్యోతి వెలిగించి అంతవరకు అక్కడ పూజ కార్యక్రమాలు చేసి అప్పుడు మళ్ళీ లోపలికి తీసుకువెళ్ళాము. అమ్మవారికి తీసుకెళ్ళి చీర శారీ అన్నీ తీసుకొచ్చాం కదా. ఆ ఘటం అనేది ఇక్కడే ఉంచేస్తామండి సుమతో కలిపి. మిగతా చీర శారీ అమ్మవారికి వేరేగా ప్రత్యేకించి పట్టుకున్నాను.
మీరు కవర్ చేసేద్దాం.
అవి మరి లోపలికి తీసుకువెళ్ళి పూజ చేసాం. అది క్యాప్చర్ చేయలేకపోయాం హడావిడిలోని. లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది కదా కెమెరా, అందుకని క్యాప్చర్ చేయడం అవ్వలేదు. ఎందుకంటే కానీ మరికి దీపం దగ్గరికి వచ్చేసరికి ఎంత మిరాకిల్ అంటే నాకు చాలా సంతోషం అనిపించింది అసలు. ఎప్పుడు చాలామందికి అసలు గుమ్మం దాటి ఒక రెండు మూడు అడుగులు వేయగానే కొండెక్కిపోతుంది. ఆ ముందే చెప్పేస్తారు కూడా వాళ్ళు, ఎవరైతే కార్యక్రమం చేస్తున్నారో వాళ్ళకి హెడ్ ఉంటారు కదా, మీరు దీపం కొండెక్కిపోయిందని మాత్రం మీరు ఇబ్బంది పడకండి, అది రోడ్డు మీద వచ్చేటప్పుడు బస్సులు కార్లు తర్వాత బళ్ళు వెళ్తూ ఉంటాయి, గాలి అది వేస్తూ ఉంటుంది కాబట్టి మీరు దీపం కొండెక్కిపోయిందని అస్సలు బాధపడకండి, ఇక్కడికి వచ్చాక మళ్ళీ దీపం జ్యోతి వెలిగించుకుంటారు, బయలుదేరినప్పుడు దీపం వెలిగితే సరిపోతుంది అన్నారు. కానీ ఎట్ట ఎండింగ్ స్టేజ్కి వచ్చి అమ్మవారికి దీపం చూపించి అమ్మవారి దగ్గరే ఘనం అయిపోయింది. మళ్ళీ కొత్తగా కొత్త దీపం వెలిగించాం. టూ కేఎం అనేది అమ్మవారి దగ్గర దీపం వెలిగింది. నాకు అది చాలా సంతోషం అనిపించింది. ఫలితం మాట దేవుడెరుగు, అమ్మ సంతృప్తి అయ్యింది, అది చాలు. అమ్మ చల్లగా చూస్తే ఎంతసేపు చెప్పండి. శ్రీమాత్రే నమః.